కరీంనగర్ అవసరాలు ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రధాని ముందు ప్రస్తావించలేని బండి సంజయ్కి ప్రజలు ఎందుకు ఓటేయాలని ప్రశ్నించారు మాజీ ఎంపీ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్. వేములవాడ రాజన్న సన్నిధిలో ధర్మం గురించే తప్ప ప్రజల బాగోగుల గురించి బీజేపీ ఎంపీ పల్లెత్తు మాట మాట్లాడలేదన్నారు. ఏం మాట్లాడినా వింటారని, ప్రజల్ని తేలిగ్గా తీసుకుంటున్నారని వినోద్ కుమార్ ఫైర్ అయ్యారు. వేములవాడ సభలో మోదీ ప్రసంగాన్ని చూస్తుంటే ఆయన ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టు కనిపిస్తోందన్నారు కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్.
ఆశపడ్డ వాస్తవా కాదా మా అక్క చెల్లెలు?
ప్రధానమంత్రి స్వయంగా మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా అడగలేని ఎంపీ ఎందుకు కరీంనగర్ ప్రజలారా? 15-16 నిమిషాలు మాట్లాడినవే, ఒక్క సమస్య కరీంనగర్ నియోజకవర్గం గురించి ఒక్కటని అడిగినా ప్రధానమంత్రిని? నేను ఎందుకు వేయాలి ఓట్లు నీకు కరీంనగర్ ప్రజలు? ఒక్కటి దేవాలయం గురించి కావచ్చు, లేదా నా కరీంనగర్ నగరానికి అభివృద్ధి చేయాలని అడగచ్చు, లేదా మాకు జాతీయ రహదారులు పనులు అన్నీ ఆపేసిండ్రు వేగవంతం చేయాలని అడగచ్చు. గా పిల్లలకి నవోదయ విద్యాలయాలు తెలంగాణకు 33 జిల్లాల్లో 23 జిల్లాల్లో నవోదయ విద్యాలయాలు లేవు, అదని అడగచ్చు. జాతీయ ప్రాజెక్టులు ఎట్లయినా నువ్వు ఇవ్వకపోతే ధర్మం గురించి వెళ్ళి మాట్లాడేటువంటి బండి సంజయ్ గా వేములవాడ దేవస్థానానికి ఇవ్వాలని చెప్పి ప్రధానమంత్రి గారు అడగచ్చు, కానీ పక్కకే కూర్చున్నాడు కదా. అంటే నీకు ఎంత ఇది పెరిగిందంటే ప్రజలు ఏది పడితే అది వింటారు, అది ఒక్కటి అడగ చేత కాలేదు నీకు.